హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి చెన్నపట్నం చెరకు ముక్క అనేటువంటి గేయం అనేటువంటి చూస్తున్నాము. KARNATAKA GOVT తెలుగు. ఇక్కడ వచ్చేసి క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. ఇక్కడ వచ్చేసి చెన్నపట్నము చెరకు ముక్క, నిర్మల్ బొమ్మలు నిర్మల్ పట్నము బొమ్మలకు బొమ్మల పలక, కొండపల్లి కొయ్య బొమ్మ, బంగినిపల్లి మామిడి పండు. గుంపుకు చెందని పదాన్ని పదాలని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి చెరకు, మామిడి, బొమ్మ అరటి అని ఇచ్చినారు. బొమ్మ అరటి అనేటువంటిది గోళం చుట్టండి. బిందె, పలక, కొండ, పండు అనేటువంటి దానికి పండు అనేటువంటి దానికి గోళం చుట్టండి. ఇవన్నీ. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను పలుకుతూ రాయండి. చెన్నపట్నం అనేటువంటిది రాయండి. తర్వాత చెరకు, తర్వాత కొయ్య బొమ్మ, కాసుల పేరు, మామిడి అనేటువంటిది చూసి రాయండి. తర్వాత ఇక్కడ సూచించినటువంటి విధంగా ఇక్కడ వచ్చేసి రాయండి. మా ఇక్కడ ఎగ్జాంపుల్ అనేటువంటిది ఇచ్చినారు చూడండి, మాదిరి అని. ఇక్కడ వచ్చేసి పలక, ఇది పలకేనా అని చెప్పేసి రాయాలి. కొయ్య బొమ్మ, ఇది కొయ్య బొమ్మేనా. చెరకు ముక్క, ఇది చెరకు ముక్కేనా. తర్వాత పండు, ఇది పండేనా. ఇటుకల ఇటుకలు, ఇది ఇటుకలేనా. మొక్కలు, ఇది మొక్కలేనా అని చెప్పేసి ఈ విధంగా మనము రాయాలి.